స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా వారు రాజస్థాన్లో నిర్వహించిన దేశ స్థాయి అండర్ 14 క్రికెట్ పోటీల్లో పెన్పహాడ్ మండలం ఎర్రంశెట్టిగూడెం గ్రామానికి చెందిన ఎర్రంశెట్టి సత్యం సార్ మనవడు డాక్టర్ కిరణ్, డాక్టర్ జయసుధాల కుమారుడు రిషాంక్ కర్ణాటక, చండీగఢ్ జట్లపై అద్భుతంగా రాణించి తెలంగాణ జట్టు క్వార్టర్ ఫైనల్ కి వెళ్లడంలో కీలక భూమిక పోషించాడు. క్వార్టర్ ఫైనల్లో జమ్మూ కాశ్మీర్ జట్టుపై 3 ఓవర్లలో 7 పరుగులిచ్చి 3 వికెట్లు తీసి తెలంగాణ జట్టును గెలుపు అంచుల దాకా తీసుకెళ్లాడు. రిషాంక్ ప్రతిభను తెలంగాణ జట్టు కోచ్లు, ఇతర రాష్ట్రాల కోచ్లు అభినందించారు.
రిషాంక్ నిజంగా చాలా అద్భుతంగా బౌలింగ్ చేశాడు. వాస్తవంగా టీంని ప్రీ క్వార్టర్స్ దాకా తీసుకొచ్చాడు. ఇవాళ కూడా చాలా అద్భుతంగా నెక్ టు నెక్ మ్యాచ్ జమ్మూ కాశ్మీర్తో, కానీ కొంచెం లోపైంది. వీడు 3 ఓవర్స్ చాలా బాగా వేశాడు. ఒక్క 2 క్యాచెస్ డ్రాప్ చేశారు. దానివల్ల మనం మ్యాచ్ ఓడిపోయాం. చాలా లో స్కోరింగ్ గేమ్. 88 డిఫెండ్ చేయడం అంటే 15 ఓవర్స్లో మాటలు కాదు. తను చిట్టి తెలంగాణ టీం తరఫున చాలా అద్భుతమైన బౌలింగ్ ప్రదర్శన చేసి నిజంగా మ్యాచ్ని గెలిపించినంత పనిచేశారు.
తెలంగాణ టీం, తెలంగాణ
హార్డ్ లక్ నిజంగా ఒక 3 బాళ్ళ తేడాతో.
జనవరి 19, 2026 నుండి జనవరి 24, 2026 వరకు జరగనున్న ఈ పోటీల నుండి తెలంగాణ జట్టు క్వార్టర్ ఫైనల్ వరకు చేరుకుంది.